హాయ్ ఫ్రెండ్స్, హలో, నేను మీ తేజ్ బ్లాగ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాం. అయితే మనం చిన్నది విలేజ్ అంటే విలేజ్ టూర్ అయితే వచ్చాం. అంటే విలేజ్లో ఎన్ని వినాయకులు ఉన్నాయి, వాటి కాస్ట్ ఎంత, అంటే విగ్రహాల డిజైన్ ఎలా ఉంది, నెక్స్ట్ మండపం మండపంల డిజైన్ ఎలా ఉందో ఒకసారి చూద్దామనేసి మనం అయితే విలేజ్లోకి అయితే వచ్చాము. అయితే మన పందిరికైతే మన మండపం దగ్గరికి వచ్చి వచ్చాము. సార్ మండపం చూసి మండపం చూపించరా, అలా చూపించి అక్కడ నుంచి చూపించు. అయితే మనం అన్న అక్కడ టౌన్ పిలుద్దాము. పిలిచిన తర్వాత అడుగుదాం ఏంటనేది, కలర్ ఏంటనేది, తర్వాత ఆ కాస్ట్ ఏంటనేది. సార్ తమ్ముడు, హైరా తమ్ముడు, ఈ బొమ్మ ఎక్కడ ఎక్కడ తీసుకున్నారు, ఎంతకు వచ్చింది, ఏ కలర్లో ఉంది?
హరిపాలెం గ్రానైట్ కాదు, పదివేలు బొమ్మ, ఏడు అడుగులు ఏడు అడుగులు బొమ్మ పదివేలు.
గట్టి మాట్లాడు. అయితే బొమ్మ చూద్దామా?
చూద్దాం.
అయితే బొమ్మను అయితే చూద్దాం రండి గాయస్ ఒకసారి. గాయస్ చూసారా, ఇగో ఎన్ని అడుగులు ఇది?
ఏడు అడుగులు.
సెవెన్ ఫీట్స్ అంట ఫ్రెండ్స్. ఒకసారి గుర్తు గుర్తుపెట్టుకోండి. కావాలంటే మీకు కావాలంటే మీరే వెళ్ళొచ్చు నెక్స్ట్ ఇయర్. హరిపాలన్నీ హరిపాలనా అచ్యుతాపురం అచ్యుతాపురం మండలం, అనకాపల్లి డిస్టిక్. ఓకే, అయితే వీడు ఎక్కడో తాగేసి పడుతుంది ఫ్రెండ్స్. అయితే ఇంకొకటి ఏంటంటే ఇంకా చాలా ఊర్లో చాలా ఎన్ని ఉన్నాయరా ఊర్లోనే?
ఊర్లో దగ్గర పోయి ఏడెనిమిది ఉంటాయి.
ఓకే, ఆ ఏడెనిమిది ఉన్నాయంటే ఏడెనిమిది కూడా మనం విజిట్ చేసి చేసేద్దాం. మండపం కూడా ఒకసారి చూపించు మండపం. ఫైనల్లీ దేవుడు కూడా ఒకసారి చూపించు. లడ్డు కూడా ఎన్ని కేజీలు రా లడ్డు?
ఏడు కేజీలు.
సెవెన్ అంటే సెవెన్ ఫీట్కి సెవెన్ కేజీస్ అంటే లడ్డు. లడ్డుని బాగా చూపి. లడ్డు ఎక్కడ చేయించారు? బాగా చేయించారు, చాలా పెద్ద.
రాంబిల్లి రాంబిల్లి క్రాంతి బేకరీ.
ఓకే ఓకే సరే, అయితే మనం ఇంకా నెక్స్ట్ ఇంకా బొమ్మలు అయితే ఉన్నాయి, బొమ్మల దగ్గరికి వెళ్ళి విజిట్ చేసి మనం పండు మండపాలు అయితే చూద్దాం. ఓకే తమ్ముడు, బాయ్.
Thanks అండి.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే ఊర్లోకి వచ్చాం. రామాలయంలో పెట్టారు. రామాలయంలోనే అంటే అంటే సెంటర్లో ఉంటుంది రామాలయం. అంటే ఈ విగ్రహం ఎంతో మనకి ఐడియా లేదు, విగ్రహం అంటే ఐడియా లేదు. కానీ లడ్డు కూడా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాడు దేవుడు మాత్రం. చూడండి ఒకసారి చూపి, అందరం చూపి. ఎక్సలెంట్గా దేవుడు అయితే ఎక్సలెంట్గా ఉన్నాడు. అంటే ఇది పురాతన కాలం నుంచి కూడా ఇందులో పెడుతున్నారనేసి మనకు తెలుసు అనమాట. పురాతన కాలం నుంచి కూడా రామాయణంలో అయితే పెడుతున్నారు వినాయకుడిని. సరే ఫ్రెండ్స్, అయితే ఇంకో బొమ్మ ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళి విజిట్ చేద్దాం రండి. సరే ఫ్రెండ్స్, మనం అయితే అక్కడ రామాలయంలో చూసిన దగ్గర దగ్గరలోనే ఒక వినాయకుడు అయితే ఉన్నాడు. ఆ వినాయకుడు కాస్ట్ ఏంటి, తర్వాత ఎక్కడ కొన్నారు, ఏ దాని దేవుడు ఏ కలర్లో ఉన్నాడు అన్నీ చూద్దాం సార్ రండి.
ఫ్రెండ్స్ చూసారా దేవుణ్ణి ఒకసారి చూడండి, కనబడుతుందా? లడ్డు కూడా బాగా అంటే మన దురదృష్టం ఏంటంటే కొంచెం ముందుగా రావడం వల్ల ఇక్కడ కుర్రోళ్ళు ఎవరు లేరు కాస్ట్ అది అడిగేందుకు. బట్ ఏంటంటే అడి ఎన్ని అడిగిదాము, కుర్రోళ్ళు కనుక్కొని అడిగిదాము. అడిగి మీకు ఏ బొమ్మ ఎంత రేట్ పడింది, ఎక్కడ కొన్నారనేసి మనం అంతా మెన్షన్ చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఒక నిమిషం ఫ్రెండ్స్.
ఇది కింద నేటి తీగ.
అయితే కాస్ట్ వచ్చేసి ఈ ఉండ్రలు చూడు, ఉండ్రలు చూపి ఒకసారి. ఇంకో ఎలక వాహనుడు పట్టుకెళ్ళిపోయాడు ఒక ఉండ కిందకి. ఓకే, కాస్ట్ వచ్చేసి మనకి four thousand, literally four four thousand పెట్టింది. నెక్స్ట్ ఏంటంటే ఎన్ని కేజీలు ఇది లడ్డు?
ఐదు
ఫైవ్ కేజీస్ అంట. ఇది ఎన్ని అడుగులు?
నా ఐ ఐదు.
ఐదు అడుగులు విగ్రహానికి ఐదు అడుగులు లడ్డు పెట్టారు. చిన్న పిల్లలు, చిన్నపిల్లలు అన్నమాట. అయితే ఈ దేవుడు వచ్చేసి పదిహేను వందలు పడింది. ఇది ఎన్ని అడుగులు? రెండు అడుగులు ఉంటారు, మూడు అడుగులు? మూడు అడుగులు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంకా ఇంకా బొమ్మలు ఉన్నాయి, అయితే మనం విజిట్ విజిట్ అయితే చేద్దాం. పదండి మరి. ఆ సైడ్ అయిపోతుంది కింద పెట్టు కొంచెం. ఫ్రెండ్స్ అయితే రండి, మనం ఇంకా వినాయకుడు ఉన్నారు, వినాయకుడు అయితే విజిట్ చేద్దాము.
Exclusively mixed by D J Sai.
ఏ పిల్లలు కూడా తీరా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పటికైతే మనం ఐదైతే కవర్ చేసాం. అంటే విలేజ్ విలేజ్ టూర్లో చిన్న బ్లాగ్ అనమాట. బ్లాగ్లో అంటే ఐదు బొమ్మలు కవర్ చేసింది. ఏడో బొమ్మ అనమాట. అయితే ఏడు బొమ్మ కాస్ట్ ఎంత ఉంది, మనం హైట్ ఎంత, తర్వాత లడ్డు ఎంత, ఎన్ని కేజీలు, తర్వాత ఎన్ని అడుగులు అనేసి మనం కనుక్కుందాం. తొమ్మిది వందల కనుక్కుందాం. చెప్పరా బొమ్మ ఎన్ని అడుగులు,
ఏడు
కాస్ట్ ఎంత?
తొమ్మిది
తొమ్మిది. ఆ లడ్డు
ఐదు
ఐదు వేలు. ఆ లడ్డు కాస్ట్ ఎంత?
వెయ్యి.
వెయ్యి రూపాయల. అంటే చూసారు. అయితే మనం దగ్గరికి వెళ్ళి కూడా విజిట్ చేద్దాం, దగ్గరికి దేవుడి దగ్గరికి వెళ్ళి. ఓకే అండి
మరి మా రాజేష్ కూడా మాత్రం నెట్ చిన్న నెట్ ఐఫోన్ ఎటుకు వాడుతున్నాడు అన్న మరి.
ఫ్రెండ్స్. అంటే వెరైటీ ఏంటంటే ఇక్కడ ఇక్కడ రెండు లడ్డూలు ఉన్నాయి, గుర్తుపెట్టారు. ఇది ఒకటి, అక్కడ ఒకటి. నా మమ్మల్ని కవర్ చేసి అక్కడ అల్లే.
మరి మా కొల్లి కూడా మాత్రం ఫోన్ దోబడిపోయాడు.
సరే మరి ఈ డెకరేషన్ కూడా బాగానే ఉంది, కొంచెం తక్కువ అయిందిరా.
డబల్ లడ్డు.
డెకరేషన్ మార్చుతూ ఉంటుంది.
ఇంకా మార్చాలి
ఎన్ని రోజులు?
అలా నార్మల్ చేసాం ఉంది చెప్పలేం ఎన్ని రోజులు అండి దీన్ని.
తొమ్మిదా?
తొమ్మిది పదకొండు పదకొండు.
ఓకే సరే మరి నెక్స్ట్ ఇంకా బొమ్మలు ఒకటో రెండు ఉన్నాయి, అయితే అవి కూడా విజిట్
ఒరే మైక్ అవుట్ రా సింగర్.
పులి అప్పలరాజు యూట్యూబర్ యూట్యూబర్
చేసేద్దాం పదండి ఒకసారి. ఆడ యూట్యూబర్, మొట్టమొదటి యూట్యూబర్. అరే రే నాకు నాకంటే సీనియర్ మాట వీడు యూట్యూబర్లు.
రాజేష్.
ఫ్రెండ్స్ ఇక మధ్యలోనే మనం వస్తూ ఉంటే ఒక కారు అయితే తగిలింది. ఆ కారు చాలా అమేజింగ్గా ఉంది లిటరలీ. బా బాగా వెళ్తుంది రోయ్ కారు.
యా గుజరా ఏంటన్నా
ఫ్రెండ్స్ చూసారా, చిన్నపిల్లల కోసం మనం పెద్ద పెద్ద విగ్రహాలు చూసాం, పెద్ద పిల్లలతో చూసాం, పెద్దవాళ్ళతో కూడా చూసాము. ఇప్పుడు ఏంటంటే చిన్నపిల్లలు వాళ్ళ తెలివితేటలకి వాళ్ళ గట్టికి కూడా. అరే మనిషి ఎంత ఎత్తుకున్నారా?
రెండు వందల యాభై.
మనిషి రెండు వందల యాభై రూపాయలు వేసి ఎత్తుకున్నారంటే ఎంతమందిరా?
ఐదు మంది.
ఫైవ్ మెంబర్స్ అంట. బొమ్మ ఎంతరా?
ఐదు వందలు.
ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అంటే ఏదో చిన్నపిల్లలు వాళ్ళు థామస్ తగ్గగా వాళ్ళు పెట్టుకున్నారు అన్నమాట బొమ్మ.
అన్నిటికీ
ఇలాగైతే అమ్మదే చేతికి.
అయితే బొమ్మ ఒకసారి అంటే దేవుడు దేవుడు ఒకసారి దేవుడు ఒకసారి చూసి విజిట్ చేద్దాం సార్. వాళ్ళ బొమ్మ ఎలా ఉంది
రే రేపు
నాకైతే ఫ్రెండ్స్ నేనైతే దూరలేను. దూరి
ఇదిగోండి ఫ్రెండ్స్ మా బొమ్మ. ఇదిగోండి ఫ్రెండ్స్ మన బొమ్మ.
ఓకే ఓకే
అమ్మ పెద్ద వీడియో తీసేస్తున్నావు.
ఫ్రెండ్స్ నేనైతే దూరలేకపోయాను.
ఇప్పుడు ఎంత పెద్ద వీడియో తీసేస్తున్నావు?
బాగా బామ్మర్ది ప్రాసెసా ఫ్రెండ్స్.
హాయ్ హాయ్.
ఇప్పటికైతే మనం ఏడైతే కవర్ చేస్తాం విలేజ్ వల్గస్లో. తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఎనిమిదో బొమ్మ, ఆ బొమ్మ ఏంటంటే దానికి ఆ దేవుడు ఏంటనేది చూద్దాం ఒకసారి రండి. దాని కాస్ట్ ఎంత ఏంటి ఎంత అంటే మరొకసారి రండి. నాకు తెలిసి విలేజ్లో పెద్ద బొమ్మ ఇదే అనుకుంటాను. అరే ఒకసారి రే, ఎన్ని అడుగులు రా బొమ్మ?
తొమ్మిది
ఎలా కూడా చెప్పి ఎనిమిదిన్నర అడుగులు అంటావు. ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి. కాస్ట్
కాదు సెవెన్ Seven thousand eight hundred.
Seven thousand eight hundred. ఎన్ని అడుగులు? ఎనిమిది. ఓకే. లడ్డు ఎన్ని కేజీలు?
ఏడు.
ఏడు ఏడు కేజీలు. ఎంత ఎంతరా ఎంతరా రే లడ్డు ఎంత?
లడ్డువా పదిహేడు వందలు.
లిటరలీ పదిహేడు వందలు చిల్లర అనుకుంటా. పదిహేడు తెలిసి చెప్పాడు మనోడు, పదిహేడు వందలు అని చెప్తున్నాడు. అయితే ఫ్రెండ్స్, అయితే మన విలేజ్కి వచ్చేసరికి ఇదే హైట్ అని నాకైతే అనిపిస్తుంది. బట్ చూడండి.
ఏ
అయితే ఫ్రెండ్స్ ఒకటే, ఈరోజు వినాయక చవితి సందర్భంగా విష హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. ఉంటా మరి, బాయ్, జై హింద్. ఫ్రెండ్స్ లాస్ట్ ఒక కేస్ లాస్ట్లో ఒక దేవుడు అయితే ఉన్నాడు మనకి కనిపించాడు. ఆ దేవుడిని ఒకసారి అయితే సందర్శించుదాం రెండు ఒకసారి. ఆ బొమ్మ అదే దేవుడు ఎంత ఎంత హైట్ ఉన్నాడో, ఎంత కాస్ట్, లడ్డు ఎంత, లడ్డు కాస్ట్ ఎంత కనుక్కుందాం. కనుక్కొని ఒకసారి మనం ఇక్కడితో ముగించేద్దాం ఈ విలేజ్ వాల్గస్. ఓకే మరి ఫ్రెండ్స్, రెండు అయితే చూద్దాం. బాబాయ్ దేవుడు ఎంత అయితే బొమ్మ?
ఏమది ఏమో
తొమ్మిది వేలా? లడ్డు పెట్టలేదు ఇంకా,
ఇంతకని లేదు మనకి
లడ్డు పెట్టలేదు బాబాయ్.
ఇంకా
ఫ్రెండ్స్ చూసారా, బొమ్మ అయితే తొమ్మిది వేలు అని చెప్పి అంటున్నారు. ఎన్ని అడుగులు అంటే ఒక సెవెన్ ఫీట్స్ అయితే ఉంటుంది, సెవెన్ ఫీట్ అయితే ఉంటుంది. లడ్డు అయితే ఇంకా ఏం లేదు, తొమ్మిది వేల ఐదు వందలు ఎంత ఉంది చిల్లర.
నాలుగున్నర నాలుగున్నర అడుగులు.
నాలుగున్నర అడుగులు అయితే ఉంది బొమ్మ. బొమ్మ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది నిజం.
కింద నుంచి బాబు చిన్న బొమ్మ చూపి,
ఒకసారి కింద నుంచి చూడు, చిన్న బొమ్మ, చిన్న దేవుడి కానీ చూడు ఒకసారి.
వినాయకుడు మాల కాడ వేసాము.
నెక్స్ట్ మా లేట్ అది
దేవుడికి వినాయకుడు మాల వేసాము.
ఆ యూట్యూబ్లో వస్తుంది, నువ్వు చెప్తే అవ్వదు మరి,
మాల చూపించు,
అదే అదే.
అన్నీ మాయలు తిడతారు మళ్ళీ.
మాల చూపించరా.
ఓకే వద్దు మాల వద్దు ఫ్రెండ్స్. అయితే మరి ఇంతవరకు.